కాశీ ఆలయ చరిత్ర. కాశీ విశ్వనాథ ఆలయం 9వ జ్యోతిర్లింగ క్షేత్రం. కాశీలోని 88 ఘాట్లలో అత్యంత ప్రసిద్ధి మణికర్ణికా ఘాట్. క్రీస్తు శకం 508 గుప్త చక్రవర్తి వైన్యగుప్తుడినే ఆలయ నిర్మాణం. క్రీస్తు శకం 635 చైనా యాత్రికుడు యువాన్ చాంగ్ రచనల్లో కాశీ ప్రస్తావన. క్రీస్తు పూర్వం 1194 ఆలయాన్ని ధ్వంసం చేసిన మహమ్మద్ గోరీ సైన్యం. క్రీస్తు శకం 1230లో ఆలయాన్ని పునర్నిర్మించిన గుజరాతీ వర్తకులు. క్రీస్తు శకం 1489లో ఆలయ విధ్వంసానికి పాల్పడిన ఢిల్లీ సుల్తాన్ సికిందర్ లోడి. క్రీస్తు శకం 1585లో ఆలయాన్ని పునర్నిర్మించిన రాజా తోడర్మల్. క్రీస్తు శకం 1669లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఆలయ విధ్వంసం. క్రీస్తు శకం 1669లో ఆలయ ప్రాంగణంలోని జ్యోతిర్లింగాన్ని బావిలోకి విసిరేసిన అర్చకుడు. శివలింగాన్ని వేసిన బావికి జ్ఞానవాపి అని పేరు. ఆలయ ప్రాంగణంలోనే దర్శనమిచ్చే జ్ఞానవాపి బావి. క్రీస్తు శకం 1669లో శిథిలమైన ఆలయ గోడలపైనే జ్ఞానవాపి మసీదు నిర్మాణం చేసిన ఔరంగజేబు. క్రీస్తు శకం 1742లో మసీదు విధ్వంసానికి మల్హర్ రావు హోల్కర్ విఫలయత్నం. క్రీస్తు శకం 1780లో 111 ఏళ్ల తర్వాత కాశీ విశ్వనాథునికి పూర్వ వైభవం. క్రీస్తు శకం 1780లో నూతన ఆలయాన్ని మరాఠా రాణి అహల్యాబాయి హోల్కర్ జ్ఞానవాపి మసీదు పక్కనే నిర్మించినారు. క్రీస్తు శకం 1835లో స్వర్ణతాపడం చేయించిన మహారాజు రంజిత్ సింగ్. కాలక్రమంలో గృహ నిర్మాణాలతో ఆక్రమణకు గురైన ఆలయ ప్రాకారం. ప్రతిరోజు జ్యోతిర్లింగ దర్శనంకి తరలివచ్చే వేలాది భక్తులు చిన్న చిన్న గల్లీలు దాటుకొని ఆలయానికి అసౌకర్యంగా చేరుకునేవారు. కాశీ పూర్వ వైభవానికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సంకల్పం.
184 ఏళ్ల తర్వాత 2019 మార్చి 8న ప్రధానమంత్రి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ 1000 కోట్లతో కాశీ విశ్వనాథ్ ఆలయం పునర్నిర్మాణం కోసం కాశీ విశ్వనాథ్ కారిడార్ ప్రాజెక్టు శంకుస్థాపన. 12 ఎకరాల్లో నూతన కారిడార్ నిర్మాణము. కారిడార్ నిర్మాణం కోసం 300కు పైగా నివాసాలను, 1400 వ్యాపార సముదాయాలను ఒక్క కోర్టు కేసు లేకుండా తొలగింపు. మణికర్ణికా ఘాట్ నుంచి నేరుగా ఆలయానికి చేరుకునే విధంగా నిర్మాణము. కారిడార్ అవతలి వైపు జ్ఞానవాపి మసీదు ఉండేలా డిజైన్. విశ్వనాథుని సన్నిధికి చేరుకునేందుకు సప్తద్వారాలు. ఆలయ ప్రాంగణంలో ఆదిశంకరాచార్య మరియు అహల్యాబాయి విగ్రహాల ఏర్పాటు. ఆలయ పునర్నిర్మాణం 2.5 సంవత్సరాలలో పూర్తి చేసి రికార్డు సృష్టించిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము. 2021 డిసెంబర్ 13 సోమవారం రోజున భారతదేశ ప్రధానమంత్రి, యుగ పురుషుడు, హిందువులందరికీ ఆరాధ్యమైన వాడు శ్రీ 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 నరేంద్ర దామోదర్ దాస్ మోడీ దివ్య కాశీ భవ్య కాశీ కారిడార్ ప్రారంభోత్సవం చేసినారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.